MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పహల్గాం నందు జరిగిన ఉగ్రదాడికి నిరసనగా కొవ్వొత్తుల ప్రదర్శన. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కదంతొక్కిన గ్రామ ప్రజలు. మండల కేంద్రమైన నకరికల్లులో గురువారం సాయంత్రం జమ్మూ కశ్మీర్లోని పెహల్గాం నందు జరిగిన ఉగ్రదాడికి నిరసనగా జవ్వాజి వెంకట సుబ్బయ్య నాగూర్ల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన జరిగినది. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల వారు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని పూర్తిగా అణచివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఉగ్రవాదాన్ని సమర్థించే ఏ దేశమైనా కాలగర్భంలో కలసిపోవాల్సిందేనని అన్నారు. సర్వసమ్మేళనంగా ఉన్న భారతదేశంలో చిచ్చు పెట్టాలని చూసే ఏ దేశమైనా భారతీయుల ఐక్యతకు మోకరిల్లాల్సిందేనని వారు హితబోధ చేశారు. ఉగ్రవాదం వలన సాధించేది ఏమీ ఉండదని, మా భారత వీరుల చేతిలో కుక్క చావు చావటమేనని అన్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ అతి త్వరలోనే ప్రపంచ పటంలో లేకుండా పోతుందని వారన్నారు. మొదట ర్యాలీగా బయలుదేరి చౌత్రా సెంటర్ వద్దకు చేరిన తరువాత మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో కుల, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాళంగి రామ సుబ్బారావు, కనకసేనారావు, మధుకుమార్, ఉమా, జవ్వాజీ నరసింహస్వామి, బత్తిన శ్రీనివాసరావు, గాసి నాగేశ్వరరావు, డాక్టర్ అహమ్మద్ బుడే, కాళంగి అజేంద్ర, మైలవరపు కోటేశ్వరరావు, షేక్ సైదా, షేక్ మహమ్మద్ సా, ఆతుకూరి పూర్ణ, షేకా ఖాదర్ వలి, కోట శ్రీను, కాకుమాను మాధవకుమార్, బండి వర్ధన్, పానుగంటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశ శక్తులు కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రని మన దేశం మొత్తం సమైక్యంగా ఒక్కసారి ఉచ్చబోస్తే పాకిస్తాన్ మొత్తం కొట్టుకొని పోద్ది. అలాంటి పాకిస్తాన్ మన మీద ఉగ్రదాడిని ప్రోత్సహిస్తుంది. అలాంటి పాకిస్తాన్ని అతి త్వరలో సర్జికల్ స్ట్రైక్ పెట్టి వాళ్ళని సర్వనాశనం చేయడానికి మన భారతీయులందరూ సందిగ్ధమయ్యారని ప్రతి ఒక్క పౌరుడు సైనికులుగా పనిచేయాలని నేను ఆశిస్తున్నాను. భారత్ మా భారత్ మాతాకి.
సమైక్యతను, శాంతి భద్రతలను భంగం కలిగించడానికి విదేశీ ఉగ్రవాదులు భారతదేశంపై దాడి చేసి ఎంతో మందిని ఎన్నోసార్లు, ఇప్పటికి ఎన్నోసార్లు జరిగినాయి ఈ దాడుల్ని. కానీ మనం ప్రతిసారి కూడా ప్రతిఘటిస్తున్నాం. ఎంత ప్రతిఘటించినా కానీ వాళ్ళ ఉగ్రదాడులు అనేది తగ్గట్లేదు.
మనం ప్రతిఘటించినప్పుడు కాలబేరానికి వస్తారు, అయిపోగానే మళ్ళీ ఉగ్రదాడులు జరుపుతుంటారు. మేము దాడులు జరపట్లేదు, మేము దాడులు జరపట్లేదని బుజ్జగింపు మాటలతోటి మనల్ని మభ్యపెట్టి మనతో సమైక్యతంగా ఉంటామని చెప్పి అన్ని ముచ్చట్లు చెప్పి రాజీకి వస్తూనే ఉంటారు. కానీ అది మళ్ళీ మనం మర్చిపోకముందే మళ్ళీ ఉగ్రదాడులు జరుపుతున్నారు. ఇప్పటికైనా భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ నిజాన్ని తెలుసుకొని మనం ఎవరు, మనం ఎక్కడ జీవిస్తున్నాం, మనం ఏం కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం ఎలా రక్షించుకోవాలి అనేది ఆలోచించుకుంటే భారతదేశాన్ని మనం కాపాడుకోవచ్చు. సైన్యం కదలిపోతున్నది, కన్యాకుమారిలోన చిచ్చు రగులుతున్నది, ఈ స్థితి ఇంతటితో అంతం కాగా భారత భవితవ్యం బంగారు కాగా నీవు లేచి ఉండాలిరా, కాపు కాచి ఉండాలిరా, పారా హుషార్. కంకణం కట్టుకొని పాటుపడాలని సరిహద్దులో ఉంటున్న సైనికులే కాదు, గ్రామాల్లో ఉంటున్న ప్రతి పౌరుడు కూడా సైనికుడు కావాలని, భారతదేశ రక్షణకు పాటుపడాలని ఈ పాటలో ఉన్న ఈ రెండు మాటల్లో ఉన్న దాన్ని మీరు గ్రహిస్తారని ఆశిస్తున్నాను.
అసలు ఈ ఉగ్రవాదులు ఏంటి, అసలు మనం వాళ్ళు అసలు వాళ్ళు ఉమ్మేస్తే ఉమ్మిలో కూరుకుపోయే వాళ్ళు, అసలు ఈ ఉగ్రవాదులు కూడా మనల్ని ఏ విధంగా ఈ విధంగా చేస్తున్నారంటే, ఫస్ట్ చేస్తున్నారు, తర్వాత మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ కాలబేరానికి వస్తున్నారు. కాలబేరానికి వచ్చిన తర్వాత మన మన మంచితనం వల్ల మళ్ళీ దౌత్య సంబంధాలు కొనవరుస్తున్నాము. కానీ మళ్ళీ ఏం చేస్తున్నారు, మనల్ని నమ్మించి ఈ విధంగా చేస్తున్నారు. ఇటువంటి దుశ్చర్యలకు మనం ఖండించి మనల్ని మనం కాపాడుకోవటానికి కా.
మన ఆర్మీ మన ఎస్హెచ్ఓ కమాండోకి ఫ్రీ పోజ్ ఇచ్చి పాకిస్తాన్ మీద దాడికి పంపించి వాళ్ళకి కావాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం ఎగరి ఎత్తి ఎత్తివేస్తే మన ఆర్మీ విజయంతో పాకిస్తాన్ ని తుడిచేసి విజయంతో తిరిగి వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఇరవై రెండో తారీఖు రోజు ఈ రకంగా కులం అడిగి ఆ ఈ రా కాల్ చేస్తే తల్లి పిల్లలు ఎంత ఘోషగా అక్కడ ఏడిచారో అటువంటి బాధ కూడా ఆ పాకిస్తాన్ ఎదవ నా కొడుకులు కూడా మనం రుచి చూపించాలని మన ప్రధాని గారిని కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మన కష్టం మనం పడుతున్నాం, మనం పిల్లలు మనం చూసుకుంటున్నాం. కానీ మన కాడ ఏంటంటే అయ్యో పాపం అనేది ఒకటి ఉంది. వాళ్ళు ఎదవ నా కొడుకులు అని తెలిసి కూడా వాళ్ళని రానికూడదు అంటారు. ఇక బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి.
దాన్ని.